రాష్ట్రంలో అదనపు బస్సుల సంఖ్య పెంచాలని ఐద్వా జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈ రోజు కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అరుణ, అలివేలు, ఉపాధ్యక్షురాలు సుజాత పర్యటించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం శ్రీశక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్టాండ్ లో మహిళలతో మాట్లాడుతున్న సందర్భంగా వారు పడిన ఇబ్బందులు అనేకం తెలియజేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం కంటే ముందు రాష్ట్రంలో అదనపు బస్సుల సంఖ్య పెంచాల్సి ఉండేదని, అలా చేయకుండా డైరెక్ట్ గా పథకం అమలు చేయడం ద్వారా మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినందుకు మహిళా సంఘంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మహిళలందరికీ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మేము కర్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్ లో సర్వే చేసాం. మహిళా సంఘంగా సర్వేలో వచ్చినటువంటి విషయాలు, వాళ్ళ బాధలు కూడా ఈరోజు మహిళలు దాదాపు గంటన్నర, రెండు గంటలు, మూడు గంటల నుంచి కూడా మేము ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే బస్సులు లేవని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఈ రోజు ప్రభుత్వం ఏదైతే మేము బస్సులను పెంచుతామని చెప్పేసి చెప్పిందో, మరి పెంచుతామని చెప్పేసినటువంటి ప్రభుత్వం ఈ రోజు బస్సులు పెంచకుండా ఉన్నటువంటి ఎక్స్ప్రెస్లను కూడా ఈ రోజు ఈ రూట్లకు మారుస్తూ వేరే బస్సులు ఏర్పాటు చేయకుండా ఉన్న వాటిని నడపండి అని చెప్పేసి చెప్పడంలో కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఏంటి అని చెప్పేసి కూడా మేము అడగదలుచుకున్నాం. ఒకటే మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నది, ఈరోజు కర్నూలు నుంచి ఆదానికి వెళ్ళాలన్నా, లేదంటే ఆత్మకూరుకు వెళ్ళాలన్నా, ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కానీ రెండు బస్సులు మారాల్సినటువంటి అవసరం వస్తా ఉంది. అయితే గంటన్నర రెండు గంటలలో వెళ్ళేటువంటి ప్రయాణం దాదాపు మూడు గంటలు నాలుగు గంటలు అవుతా ఉంది. మరి జిల్లా వరకే ఈ పరిస్థితి ఉంటే ఈ రోజు విజయవాడ వెళ్ళొచ్చు అంటున్నారు, గుంటూరు వెళ్ళొచ్చు అంటున్నారు, అన్నవరం వెళ్ళొచ్చు అంటున్నారు, అలాగే విశాఖపట్నం, మరి విజయనగరం, శ్రీకాకుళం దాకా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆ తిరుపతి వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకు కల్పించామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఉచిత బస్సు సౌకర్యం ఈ రోజు పల్లె వెలుగులో పోయేటువంటి పరిస్థితి ఉందా? ఒకసారి ఈ రోజు ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో మీరు ఒకసారి తిరుపతికి వెళ్ళిరండి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు వెళ్ళిరండి, లేదంటే దూరంలో దాటి వెళ్ళిరండి అదే బస్సులలో అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు ఈ రోజు మీరు వెళ్ళాలంటేనేమో మెరుగైనటువంటి వసతులతో ఉన్నటువంటి కోట్ల విలువ చేసేటువంటి కార్లలో పోతా ఉన్నారు. ఈ రోజు మహిళలకు మాత్రం ఇచ్చామని చెప్పేసి ఫ్రీ బస్ సౌకర్యం చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎక్కడ ఉపయోగపడుతుందండి? పదహైదో తేదీ ప్రారంభించారు, ఇప్పటికే మహిళలు చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. దాంతో పాటు విద్యార్థులు కూడా అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము విద్యార్థులను అడిగాం, అమ్మ ఏంటి అని అంటే, మేడం మాకు సపరేట్ బస్సు వేయాల్సినటువంటి అవసరం ఉంది, కాలేజీలకు వెళ్ళాలంటే మేము ఆ గుంపులో తుప్పుకోలేక దాటుకోలేక చాలా ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్ సౌకర్యాన్ని మహిళలకు కల్పించిందో, మన ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో సౌకర్యాలు కల్పించాలి. అట్లాగే దీంతో పాటు బస్సులను పెంచాలి. బస్సులను పెంచడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకోసం అంతర్జిల్లాలకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళాలన్నప్పుడు కనీసం ఎక్స్ప్రెస్ అండ్ సూపర్ లగ్జరీ బస్సులకి అవకాశం కల్పించాలని చెప్పేసి మహిళా సంఘంగా డిమాండ్ చేస్తూ, అలాగే బస్ స్టాండ్ లో కూడా మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి. నాలుగు చోట్ల.